సో అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సో ఈ దీపావళి సందర్భంగా ఒక చిన్న విషయం నేను చెప్పాలనుకుంటున్నా. ఇది ఆచరిస్తూ చెప్తున్నది కాబట్టి మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే పక్కనే చెత్తబుట్ట ఉంటుంది, దాంట్లో పడేసేయండి. ఇన్ పర్టికులర్ నిన్న ఈ చర్చ వచ్చింది ఒక మిత్రుడితో. అంటే 2009 నుంచి ఇప్పటి వరకు మీరు చేయని ఏదైనా ఒక స్పెసిఫిక్ ఉందా, అందరూ సరదాగా చేస్తున్నదో, తెలియక చేస్తున్నదో, అజ్ఞానంలో చేస్తున్నదో అంటే ఒక సెకండ్ ఆలోచించి నేను చెప్పాను. అంటే 2009 నుంచి ఈనాటి వరకు నేను ఎవరిని బ్లేమ్ చేయలేదు, నన్ను నేను బ్లేమ్ చేసుకోలేదు. ఇది పూర్తి అవేర్నెస్తో చెప్తున్నాను. నా చుట్టుపక్కల ఉన్న సమాజంలో ఎవరినన్నా మీరు అడిగి తెలుసుకోవచ్చు. బ్లేమ్ చేసే సందర్భాలు చాలా వచ్చాయి, కానీ నేను చేయలేదు. దానికి కారణం ఏంటో ఒక స్ఫురణ కలిగింది. ఇది ప్రాక్టీస్ చేసే అంశం కాదు. ఇప్పుడు మీరు బ్లేమ్ చేయకుండా ఎలా ఉండాలి, ఎలా ఉండాలి అనేది లేదు. బ్లేమ్ చేయకూడదు అంతే, దానివల్ల ఉపయోగం లేదు. మరి ఏం చేయాలి? ఈదర్ ఏదైనా సమస్య వస్తే సాల్వ్ చేయాలి, లేదా పక్కకు జరగాలి. అనవసరంగా ఒక మాట జారడం వల్ల, ఒక మనిషిని బ్లేమ్ చేయడం వల్ల మన మానవ సంబంధాలు దెబ్బతింటున్నాయి. ఇది 2009కి ముందు నేను నా అనుభవంలో తెలుసుకున్నాను. కొందరు మిత్రుల్ని కోల్పోయాను. సో రెండు విషయాలు చేయకూడదు మనం. ఇది సలహా కాదు, సూచన మాత్రమే. మీకు చేయాలనిపిస్తే చేసుకోండి. You are free to do whatsoever you are interested to. Self blame and blaming others, అంటే స్వనింద పరనింద, ఈ రెండు తీసేసేయాలి లైఫ్కి. ఇవి ఆధ్యాత్మికతకి అవరోధం. కాంప్లైంట్ చేయడం వేరు, నింద వేయడం వేరు. కాంప్లైంట్కి నిందకి చిన్న తేడా ఉంది, ఒక వ్యత్యాసం, ఒక థిన్ లైన్. చాలామంది తెలీదు. ఇప్పుడు ఒక ఊర్లో ఉన్నవాడికి అన్ని కార్లు కార్లాగా కనిపిస్తాయి. కార్ల గురించి అవగాహన వస్తున్న కొద్దీ ఏది ఏ కారు, ఏది బెంజ్ కారు, ఏది ఆడి అన్ని తెల్లగానే ఉండొచ్చు. బట్ అతను చూసి చెప్పేస్తాడు. ఒక భాష తెలియని వాడికి అన్ని అక్షరాలుగా కనిపిస్తాయి. ఒక డిజైనర్కి ఇది టైమ్స్ రోమన్, ఇది శాన్సెరిఫ్, ఇది ఏరియల్, ఇది కర్సివ్ రైటింగ్, ఇది కొరియర్ న్యూ, ఇది కొరియర్ ఓల్డ్, ఇట్లా తెలుస్తాయి. అన్ని అక్షరాలు కావు, అక్షరాలకు కూడా రకరకాల ఆకారాలు ఉన్నాయి. అట్లా మనం చేసే ప్రతి పనిలోనూ చిన్న థిన్ లైన్స్ ఉన్నాయి. కాంప్లైంట్ హఠాత్తుగా నిందగా మారిపోతుంది, నింద హఠాత్తుగా ద్వేషంగా మారుతుంది. మనం గమనించే స్థాయిలో ఉండం, because we are not aware. Complaint అంటే ఈ లైట్ చెడిపోయింది, వేరే కొత్త లైట్ తీసుకురండి, ఈ లైట్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది, కాంప్లైంట్ ఇది. ఇక్కడ నీవు నేను లేదు, కానీ నిందలో నీ వల్లే చెడిపోయింది.
సో 80% ఆఫ్ the people పరనింద చేస్తారు. నీ వల్లే, నీ వల్లే నా జీవితం నాశనమైంది, నిన్ను పెళ్లి చేసుకున్నాక నా జీవితం నాశనమైంది, నువ్వు నా కడుపున పుట్టకపోయినా బాగుండేది, నీ వల్లే నాకు ఇట్లా అయింది, మన గవర్నమెంట్ వల్లే ఇట్లా అయింది, ఈ పక్కింటోడి వల్లే నా మనశ్శాంతి పోయింది, మా అమ్మ నాన్న వల్లే నేను రోడ్డున పడ్డాను. ఎప్పుడు పక్క వాళ్ళు నిందిస్తున్నావంటే అర్థం తెలుసా? You are నీ రెస్పాన్సిబిలిటీ నుంచి నువ్వు పక్కకు జరుగుతున్నావు. నిందించేవాడు పని చేయలేడు, కానీ మజా వస్తుంది వాడికి. ఇవన్నీ ఉన్నందుకు ఎట్లుందా, లేకపోతే అద్భుతంగా ఉంటా అని చెప్పేటోడు వాడు. ఇది అబద్ధం, చాలా పెద్ద అబద్ధం. వాడు ఎప్పుడు నిందిస్తాడు. ఎందుకు చదువుకోలే, నాకు చిన్నప్పుడు మంచి స్కూల్కి పంపించలే, నింద. చాలా కొద్ది మంది, అంటే ఒక 20% ఆఫ్ పీపుల్ స్వనిందలో ఉంటారు. వాళ్ళు వేరే వాడిని నిందించలేరు, ఎందుకంటే they are vulnerable. వాళ్ళు వల్నరబుల్ అంటే వీక్గా ఉంటారు. అందుకని నిందిస్తే ఎదుటి వ్యక్తి కొడతాడేమో అని భయపడి నిందించకుండా తన్ను తాను బ్లేమ్ చేసుకుంటాడు. నా కర్మ ఇంతే, నా జీవితం ఇంతే, నాది నా పుట్టుకనే ఇంత, నేను ఏది పట్టుకున్నా ఇట్లనే అవుతుంది అబ్బా, నా జీవితం వేస్ట్ అబ్బా, ఎందుకు బతకాలి, చచ్చిపోయింది బెటర్, ఇట్లా మాట్లాడతారు. అందరు నన్ను ద్వేషిస్తారు, they cry. So ఈ రెండు వెరీ బ్యాడ్. ఒకవేళ జీవితంలో సాధన లేకుండా మార్చుకోదగ్గది ఏదన్నా ఉంది స్ఫురణ వల్ల అంటే ఇది. దీనికి ఏం సాధన చేస్తావు? ఇప్పుడు నిందించకుండా ఎలా ఉండాలి, సాధన ఎట్లా చేస్తావు? ఇప్పుడు నేను చూస్తున్నా, చూడకుండా ఎలా ఉండాలి, సాధన కళ్ళు మూసుకోవడమే, దీనికి సాధన ఎందుకు? అందుకని ఆధ్యాత్మికతకి సాధనకే సంబంధం లేదు, ఆనందానికి సాధనకే సంబంధం లేదు, ప్రశాంతతకి ప్రశాంతత సాధన ఎట్లా చేస్తావు, ఆకలి సాధన ఎట్లా చేస్తావు, గాఢ నిద్ర సాధన ఎట్లా చేస్తావు? You cannot. Only physical రియాలిటీలో మాత్రమే సాధనకి స్పేస్ ఉంది. అది నువ్వు ఎంచుకున్న విధానాన్ని బట్టి. ఎవరెస్ట్ ఎక్కాలనుకుంటే ఒక సాధన, మిద్దె ఎక్కాలనుకుంటే ఒక సాధన, సముద్రం ఈదాలంటే ఒక సాధన, స్విమ్మింగ్ పూల్ ఈదాలంటే ఒక సాధన, ఈదకూడదంటే ఏ సాధన అక్కర్లేదు. సిక్స్ ప్యాక్స్ కావాలంటే ఒక సాధన, మామూలుగా జస్ట్ ఫిట్టుకుంటాలంటే ఒక సాధన, ఎగిరి దుంకాలంటే ఒక సాధన. సాధన శరీరానికి, మనసుకు ఎందుకు? మనసుకే సాధన అక్కర్లేదు. అందుకే ఆధ్యాత్మిక అవగాహన అన్నది సరైన పదం తప్ప ఆధ్యాత్మిక సాధన అన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పదం మిస్లీడ్ చేసింది. అందుకని మనం దీపావళి రోజు ఒక దీపం వెలిగిస్తాం, దాని అనుకున్న ఒక ఆధ్యాత్మిక కోణం ఉంది. Not only Deepavali, ప్రతిరోజు దేవాలయంలో, గర్భగుడిలో, మన ఇంట్లో ఉన్న చిన్న చిన్న దీపపు సింహ వెలిగిస్తాం. సో దాన్ని చూస్తే it represents human existential reality.
ఒకటి, ఆ దీపానికి ఒక బాడీ ఉంది, అది నీదే, that is you, your body. ఆ దీపంలో నూనె ఉంది, అది నీ యొక్క సబ్స్టాన్స్, నీ అండర్స్టాండింగ్, నీ ఇన్ఫర్మేషన్, నీ రిలేషన్స్, వాటెవర్. తర్వాత దీపం వెలుగుతుంది. ఆ వెలుగుతున్నది ఏంది? దాని చైతన్యమను లేదా నిశ్చలమైన మనస్సును. దాని చుట్టూ గాలి ఉన్నప్పుడు దీపం కదులుతూ ఉంటుంది ఇట్లా. అప్పుడు నువ్వేం చేస్తావు? ఒక చిన్న ఒక గాజు పెడతావు, లేదా అందుకే గర్భగుడిలో కిటికీలు ఉండవు, మీరు గమనించారా లేదు? గర్భగుడి అనేది తల్లి గర్భంలాగా నర్మ గర్భంగా ఉంటుంది, అన్కంటామినేటెడ్ స్పేస్. సో ఆ దీపం మనం కదులుతున్నప్పుడు తలుపులు వేసేస్తాం, అప్పుడు దీపం స్థిరంగా నిలబడుతుంది. అంటే ఏదైతే గాలి రానియకుండా చేస్తే దీపం నిలబడుతుంది, అట్లా నీ మనసులో ద్వేషం రానియకు మనసు నిలబడుతుంది, భేదభావం రానియకు మనసు నిలబడుతుంది, పరనింద స్వనింద తీసే మనసు నిలబడుతుంది. జస్ట్ నీ పనిలో నీవు ఉండు, మనసు నిలబడుతుంది. సక్సెస్ ఫెయిల్యూర్లో పడకు, మనసు నిలబడుతుంది. నాది నీదిలో కొట్టుకోకు, మనసు నిలబడుతుంది. అవి తీసేసి నిలబడుతుంది అంతే. నువ్వు గాలిని లేకుండా చేయలేవు, కానీ అది రాకుండా ఒక డోర్ వేసేస్తే అయిపోతుంది. సో ఇందులో సాధన ఎక్కడుంది? Just understanding. ఈరోజు అండర్స్టాండింగ్ కలగలే, ఒప్పుకో, నాకు విషయం తెలుసు కానీ అర్థం కావట్లేదు, ఇంకా స్ఫురణ కలగలే. ఈ స్ఫురణ ఎట్లా కలుగుతుంది అంటే, నువ్వు నిందిస్తున్నావు, నిందించకూడదన్న ఒకటి రాసి పెట్టుకున్నావు, నెక్స్ట్ ఏదో జరిగింది నీ వల్లే, తెలుసు నిందించకూడదని, కానీ అలవాటు అయిపోయింది. ఒక 6 నెలల తర్వాత అనబోయి ఆగుతావు అనమాట. ఆ రోజు స్టార్ట్ అవుతుంది లైఫ్, అనబోయి ఆగుతావు. ఎప్పుడైతే నువ్వు నింద తీసేస్తావో, అది స్వాగాని పరాగాని, నీలో ఒక చిన్న పిల్లవాడి తత్వం మేల్కొంటుంది. అందుకని ఇదేమంత పెద్ద ఒక ప్రవచనం కాదు. Everybody can understand this. This is so easy to implement. దీనికి ఏ జాతి వాడైనా, ఏ కులం వాడైనా, పెద్దవాడు, చిన్నవాడు, తెలివివాడు, చదువుకున్నవాడు, PhD scholar, layman, everybody can do this. ఇప్పుడు నేను చెప్పింది కొన్ని సాధనలు కొందరే చేయగలరు. ఈ సాధన అవగాహన ఎవరికైనా వస్తుంది. అందుకని ఈ దీపావళి ప్రతిరోజు దీపావళి అంటే నువ్వు చైతన్యంలో జీవిస్తే నిజమైన దీపావళి నీలో నిరంతరం ఉన్నట్టు. అంటే కాకుండా సింబాలిక్గా దీపావళి కాబట్టి దీపం పెడతాం అట్లా. అందుకని ఎట్టి పరిస్థితుల్లో నిందించవద్దు ఎవ్వరు. Try to correct it, try to explain. వీలైతే పేపర్ మీద నిందిస్తే ఏమవుతుందంటే ఈగో సాటిస్ఫాక్షన్. నింద అన్నది ప్యూర్ ఈగోయిస్టిక్.
అంతులేని అహంకారపు చేష్ట అది, దాంతోపాటు ఒక పిరికి చేష్ట అది, దానివల్ల ఉపయోగం లేదు. కానీ ఒక చిన్న ఆనందం దొరుకుతుంది. అందరి ముందు తిట్టేశాను, అందరి ముందు అన్నాను, because now ఇప్పుడు you are escaping from the reality. అంటే కాబట్టి ఎస్కేప్ కాదు, టేక్ రెస్పాన్సిబిలిటీ, లేదా don't take responsibility కానీ don't blame. దానివల్ల ఉపయోగం లేదు అని నేను చెప్పాలనుకుంటున్నాను. సో ఈ దీపావళి మనం అంత చిన్న చిన్న నిర్ణయాలు గోడ మీద రాసుకోండి. ఎక్కడున్నా సామరస్యం చెడగొట్టకుండా జీవిస్తాను ఒకటి రాసుకోండి. నాతో ఉన్నందరినీ సమానంగా చూస్తాను. ఆ దుర్మార్గుని సమానంగా చూస్తావని కాదు, ప్రకృతి నియమాల్లో సమానంగా చూస్తా. ప్రాపంచిక విషయాల్లో నువ్వు వేరు, నేను వేరు. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఆధ్యాత్మికత అంటే సర్వసమానత్వం అంటే ప్రకృతి విషయంలో సర్వసమానత్వం, ప్రాపంచిక విషయాల్లో కాదు. ఎవడో దుర్మార్గుడు వచ్చాడు, మన భారతదేశం నాశనం చేయడానికి వచ్చాడు, వాడిని ఎట్లా సమానంగా చూస్తుంది? వాడు ప్రాపంచిక విషయంలో ఉన్నాడు. అందుకని అక్కడ అవసరమైతే లాని ఎన్ఫోర్స్ చేయవలసింది. ఆ తర్వాత అన్ని పనులు సమశ్రద్ధతో చేస్తామని అనుకోండి. చిన్న పనిలోను పెద్ద పనిలోను ఒకే విధమైన ఆనందాన్ని అనుభూతి చెందండి. బట్టలు దాని ధరలో ఇరుక్కోవద్దు, కంఫర్ట్లో ఉండండి. ఎక్కడున్నా మన ఇంట్లోనే ఉన్నట్టు భావన చెందండి. చిన్న చిన్న విషయాలు ఏదైనా చేస్తున్నప్పుడు ఎక్కువ సాధ్యమైన నిష్కామ కర్మ చేయండి, చేద్దాం. మళ్ళీ చేయండి అంటే సలహా ఇస్తున్నా అనుకుంది, నో సలహా. అవసరం ఉన్నప్పుడు డబ్బు అవసరం, డబ్బు బిజినెస్గా చేద్దాం, సింపుల్. ఎందుకంటే బతకాలంటే డబ్బు కావాలి. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చాం, దీని పేరు ఏమన్నారు? ARM. ఒక టీ తాగాం, టీ 35 రూపీస్ ఉంది, అడుక్కొని తాగలేంగా. అందుకని 35 రూపాయలు ఎర్న్ చేసుకోవాలంటే బిజినెస్గానే చేయాలి. స్పష్టంగా ఇగో ఇది నేను చేస్తున్నాను, దానికి ఇంత డబ్బు అవుతుందని చెప్పి తీసుకోండి. అలా కోట్లు వస్తే తీసుకోండి, తప్పేం లేదు. అది లెజిటిమేట్గా ఉండాలి, గిల్ట్ రాకుండా సంపాదించుకోవాలి డబ్బు. ఇంకా ఏది పని చేయనప్పుడు సాక్షి ఉండిపోండి. ప్రతి దాంట్లో ఇంటర్ఫియర్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం ఒక టైం వస్తుంది, నెక్స్ట్ గంట నేను సాక్షి అనుకోండి అంతే. అంటే ఏం జరిగినా చూడండి అంతే. ఒక వస్తువు పగిలినా, ఎవడో తిట్టినా, నీ కాలు తిమ్మిరెక్కినా, నీ పర్సు కనబడకపోయినా జస్ట్ ఊరికే చూడు, ఏమి కాదు. తెలుసుకో, ఇప్పుడు ఉన్నవన్నీ పోయినా ఏమి కాదని తెలుసుకో. అలాగని పోగొట్టుకోమని చెప్పట్లే. ఒకవేళ పోయినా ప్రశాంతంగా వెతుకు. జ్ఞానపు స్థితి జస్ట్ యాక్షన్లో ఉంటుంది తప్ప ఆలోచనలు లేదు. ఇది ఆలోచించు లేదా ఆలోచించకుండా ఉండు, కానీ ఆలోచిస్తూనే ఉండిపోకు. ఏదైనా ఆలోచన వస్తే వెంటనే ఇంప్లిమెంట్ చెయ్యి, కానీ ఆలోచిస్తూనే ఉండిపోకు. నువ్వు ఆచరించని ఆలోచనని వేరే వాళ్ళ మీద రుద్దకు. నువ్వు ఇల్లు నీట్గా పెట్టుకో. నువ్వు నీట్గా పెట్టినప్పుడే ఆ నీట్గా పెడుతూ కన్సిస్టెంట్గా ఒక 5-6 ఏళ్ళు చేసిన తర్వాతనే నువ్వు చెప్పాలి. కానీ నువ్వు 5-6 ఏళ్ళు చేసిన తర్వాత నువ్వు చెప్పక్కర్లేదు, తెలిసిపోతుంది. సో ఏది నువ్వు ఆచరించలేదో అది చెప్పనే వద్దు.
ఇప్పుడు పేరెంట్స్ చదువుకోలేదనుకో, వాళ్ళు చెప్పడానికి వీల్లేదు పిల్లలు చదువుకోమని, వాళ్ళు చదువుకున్న వాళ్ళతో చెప్పించాలి. ఈ చిన్న చిన్న విషయాలు అర్థం చేయాలి. అందుకే పేరెంట్స్ పిల్లలు వినరు. సో అందుకని దయచేసి ఎవరిని బ్లేమ్ చేయకండి, ఫైట్ చేయండి. ద్వేషం లేకుండా ఫైట్ తప్పకుండా చేయాలి. ఏదన్నా అన్యాయం జరిగింది, గో అండ్ ఫైట్, ధర్నా చేయండి, తప్పులేదు. ప్రొటెస్ట్ చేయండి, తప్పులేదు. నిరసన వ్యక్తం చేయండి, తప్పులేదు. అవసరమైతే ఒక పూట అన్నం మానేయండి ప్రొటెస్ట్లో భాగంగా, తప్పులేదు. కానీ బ్లేమ్ చేయొద్దు. నీ ఉద్దేశము ఎదుటి వ్యక్తిని చైతన్యపరచడమే అవ్వాలి, ఎదుటి వ్యక్తిని కించపరచడం కాకూడదు. ఇది చాలా తప్పది. ఇది నేను సలహాగా కాకుండా సూచనగా మాత్రమే చెప్తున్నా. అందుకని నేను చెప్పిన దాంట్లో మీకు ఏమన్నా మంచి అనిపిస్తే ఏరుకోండి, లేదా చూడకండి, లేదా డిలీట్ చేసేయండి, లేదా ఏదో వేస్ట్ వాడేదో పనికిరాని చెప్తున్నాను అనుకోండి, వాటి పర్వాలే, నో ప్రాబ్లం. అన్నీ అందరికి అర్థం కావాలని లేదు. ఇంత గొప్ప గొప్ప సినిమాలు తీస్తారు, కొందరికి నచ్చుతాయి. దాని అర్థమైంది వాళ్ళు బాధ ఇయ్యలేదా? కాదు, మన చాయిస్ ప్రివైల్స్ అల్టిమేట్లీ. అందుకని చూడండి, చెప్పే దాంట్లో విషయం ఉంటే తీసుకోండి, లేకపోతే ఏం పర్వాలేదు. ఈ శతకోటి వీడియోలో ఏదో ఒక బోడి వీడియో కుछ ఫరక్ నే పడతా. సో ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న చైతన్యానికి, ఆనందానికి, ఓపికకి, సాక్షికి, సామరస్యానికి, సహజ స్వభావానికి, ఒక అకారణ చిరునవ్వుకి, గాఢ నిద్రకి, మరకలంటుకొని ఆకలికి, తర్వాత నిరంతరం అలరారే ఒకానొక మీ యొక్క రియల్ నేచర్, ఆ అవేర్నెస్కి నేను శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నా. ఇక్కడి నుంచి దీపావళి శుభాకాంక్షలు. తర్వాత వీడియో తీస్తుంది మా ఫ్రెండ్ రాజశేఖర్ రీసారస వయసు.